మరో BreakingNews చూస్తున్నాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తున్నారంటూ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన నిరసనలో భాగంగా గుంటూరులో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఇక మాజీ మంత్రి అంబటి రాంబాబు నేతృత్వంలో తలపెట్టిన ర్యాలీని పోలీసులు అడ్డుకోవడంతో ఆయనకు స్థానిక సీఐకి మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. ఇక పోలీసుల తీరును నిరసిస్తూ వైసీపీ శ్రేణులు ఆందోళనకు దిగాయి. వైసీపీ ఇచ్చిన పిలుపు మేరకు అంబటి రాంబాబు గుంటూరులోని తన నివాసం నుంచి ర్యాలీ ప్రారంభించారు. ఇక స్వామి థియేటర్ వద్దకు చేరుకోగానే పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి ర్యాలీని నిలువరించారు. ఈ క్రమంలో అంబటి రాంబాబుకు పట్టాభిపురం సీఐ గంగా వెంకటేశ్వర్లకు మధ్య మాటామాటా పెరిగింది. సీఐ తనతో దురుసుగా ప్రవర్తిస్తూ వేలు చూపిస్తూ అనుచిత వ్యాఖ్యలు చేశారని అంబటి ఆరోపించారు. గతంలో కూడా ఇదే అధికారి తన పట్ల ఇలాగే ప్రవర్తించారని ఆయన పేర్కొన్నారు. ఈ ఘటన అనంతరం అంబటి రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వం పోలీసుల తీరుపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. మే 16 మెడికల్ కాలేజీల నిర్మాణం ప్రారంభిస్తే ఈ ప్రభుత్వం వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు అప్పగించి పేదలకు విద్యను దూరం చేస్తుంది. దీనికి వ్యతిరేకంగా కోటి సంతకాలు సేకరించి ఉద్యమిస్తూ ఉంటే పోలీసులు అడ్డుకుంటున్నారు. ఇక చంద్రబాబు కూటమి ప్రభుత్వం బడాబాబులకు కాలేజీలను కట్టబెట్టి లోకేష్ జేబులు నింపుతున్నారు అని అంబటి ఆరోపించారు.